స్టార్ట్ చేద్దాం. గుడ్ మార్నింగ్ చరణ్ గారు,
Good morning. Good morning.
ఎలా చూస్తారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో? ఖచ్చితంగా ఇప్పటికే బీఆర్ఎస్ చాలా ధీమాగా ఉంది, సిట్టింగ్ సీట్ మేమే కైవసం చేసుకుంటామని చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికే మీరు ముగ్గురు మంత్రులను కూడా ఇన్ఛార్జీలుగా నియమించారు. సో వార్డులలో ప్రచారం కూడా సాగుతోంది. సో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా జూబ్లీహిల్స్ రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్లో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడ్డది. అందులో ఫస్ట్ సారి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సంబంధించి విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచిన పరిస్థితి మనం చూసినాం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మాగంటి గోపినాథ్ గారు ఆనాడు గెలిచారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పార్టీ నుంచి, రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ నుంచి మూడు సార్లు వారు గెలిచిరు, ఒకసారి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అక్కడ ఆరు కార్పొరేటర్లు ఉంటే రెండు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ సంబంధించి, ఇద్దరు ఎంఐఎం పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నట్టు పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా ఏ పార్టీ గెలిచినా కూడా ఇప్పుడు మూడు సార్లు గోపినాథ్ గారు గెలిస్తే ఒకసారి తొమ్మిది వేలతోటి, ఒకసారి పదహారు వేలతోటి, ఇంకోసారి పదహారు వేలతో గెలిచిన పరిస్థితి మనం చూసినాం. అంతకుముందు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇరవై రెండు వేల ఓట్లతో గెలిచిన పరిస్థితి. కాబట్టి ఇక్కడ విజయ అవకాశాల గురించి ఆలోచించినప్పుడు ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కానీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎలక్షన్ సంబంధించి మీరు చూసినట్లయితే గతంలో ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది ఎంపీలు గెలిస్తే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గుండు సున్నా, సికింద్రాబాద్లో థర్డ్ ప్లేస్, మల్కాయిలో థర్డ్ ప్లేస్, చేవెళ్ళలో థర్డ్ ప్లేస్. ఆ తర్వాత నేను కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినట్టు పరిస్థితి మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ ఏకంగా third place, sitting B R S party seat third పోయిన పరిస్థితి మనం చూసినాం. అక్కడ Bharatiya Janata Party second, Congress party గెలిచిన పరిస్థితి. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి విశ్వాసంతోనూ ఖచ్చితంగా సికింద్రాబాద్ పార్లమెంట్ కూడా మొన్న సెకండ్ వచ్చిన పరిస్థితి. అదే కాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అజారుద్దీన్ గారు సెకండ్ వచ్చిన పరిస్థితి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఇద్దరు కార్పొరేటర్ ఉన్నా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తూనే పూర్తి విశ్వాసంతో ఉన్నాం. అదే కాకుండా ఈ ఎలక్షన్ కూడా బీహార్తో కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి సర్వేలు వస్తూ ఉన్నాయి. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య పోటీ జరగబోతూ ఉంది. భారతీయ జనతా పార్టీ అక్కడ థర్డ్ ఉన్నట్టు పరిస్థితి వాస్తవం. ఎందుకంటే లంకల దీపక్ రెడ్డి గారు పోటీ చేస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చిన పరిస్థితి. ఎంఐఎం పార్టీ కూడా పోటీ, మొన్న నాలుగు పార్టీలు పోటీ చేస్తే ఎంఐఎంకు ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అరవై రెండు వేల రెండు వందల పన్నెండు ఓట్లు వచ్చినాయి. అదే కాకుండా పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లతోటి మాగంటి గో గోపినాథ్ గారు గెలిచిన పరిస్థితి మనం చూసినాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో కూడా దాదాపు అక్రమ ఓట్లు కావచ్చు, అడ్రస్ టాలీ కాని ఓట్లు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ముప్పై వేల ఓట్లు ఉన్నట్టు కూడా నిర్ధారణ అవుతూ ఉంది. కాబట్టి మొన్న కూడా ఈ అక్రమ ఓట్లు అనేది పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి లాభం జరిగి కనపడతా ఉంది. కాబట్టి ఆ ఓట్ల విషయంలో ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కూడా అక్కడ దృష్టి పెట్టింది. అదే కాకుండా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో చేస్తున్న డెవలప్మెంట్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చే ప్రయత్నంలో ముందుకు పోయే ప్రయత్నం కావచ్చు. అదే కాకుండా ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ దాదాపు ఎనిమిది ఎంపీలు గెలిచిన పరిస్థితి, ఒక మూడు నాలుగు స్థానాలు తక్కువ మేరతో ఓడిపోయిన పరిస్థితి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, రెండు వేల నాలుగులో బీఆర్ఎస్ పార్టీ ఐదు ఎంపీలు గెలిస్తే రెండు వేల తొమ్మిదిలో ఇద్దరు, రెండు వేల పద్నాలుగులో పదకొండు మంది, రెండు వేల ఇరవై నాలుగులో స్థలకే గుండు సున్నా, ఏడు స్థానాల్లో డిపార్ట్ పోయిన పరిస్థితి, రెండు స్థానాలు మాత్రం సెకండ్ వచ్చిన పరిస్థితి లోక్సభ సంబంధించి.
లోక్సభకు సంబంధించి.
ఆ తర్వాత దాన్ని కంటోన్మెంట్ బై ఎలక్షన్ ఓడిపోయిన పరిస్థితి, కరీంనగర్ టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో పోటీ చేయలేని పరిస్థితి.
Okay okay
కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారి గారి ప్రశ్నలకే సమాధానం చెప్పలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ కొట్టుమిట్టాడుతూ ఉంది. అదే కాకుండా సీఎం రమేష్ గారి ప్రశ్నలు, రాజాసింగ్ గారి ప్రశ్నలకు బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్తలేదు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా, ఎందుకంటే రాజాసింగ్ గారి ప్రశ్నలు చాలా మిగిలే ఉన్నాయి. అదే కాకుండా సీఎం రమేష్ గారి గారి ప్రశ్నలు కూడా చాలా మిగిలే ఉన్నాయి. ఎందుకంటే BRS party Bharatiya Janata party కలిసిపోతుందని, B R S party Bharatiya Janata party B R S పార్టీకి పైసలకు భారతీయ జనతా పార్టీ డమ్మి క్యాండిడేట్ పెట్టారని చెప్పి రాజాసింగ్ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. రాజాసింగ్ గారిని పార్టీ నుంచి వారు తీసేసిన పరిస్థితి మనం చూసినాం. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇంతవరకు కనీసం కల్వకుంట్ల కవిత గారు సోకాజు నోటీస్ కూడా ఇవ్వని పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మధ్య పోటీ జరగబోతాం. ఆ పోటీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని గెలిచినా గెలిచడానికి చాలా ప్రజలంతా కూడా సుముఖంగా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోతా ఉంది.
okay thank you Charan గారు. రవికుమార్ గౌడ్ గారు, ఎలా చూస్తారు బీఆర్ఎస్ పార్టీ మరి?